ఏమనిపిస్తుంది?
ఆల్రెడీ రెండు బస్సులు వదిలిపెట్టేసుకున్నాం ఏడోళ్ళు చేయబట్టి.
ఎందుకు అట్లా రెండు బస్సులు వదిలేశారు?
ఏ సీట్లు అయ్యి సీట్లు లేవు, ఏం లాభం?
సీట్లు లేవు. ఓకే, మరి మీరు అందరు కలిసి, పురుషులంతా కలిసి పని చేయొచ్చు కదా, బస్సులు పెంచండి అని అడగొచ్చు కదా.
ఏం చేయమంటావు? ఏం పెంచుతాడు? పెంచినా ఒకటి రెండు పెంచుతాడు.
అంటే మీరు ఫుల్ టికెట్ పే చేస్తున్నారు కదా.
ఏం పెంచినా ఒకటి రెండు పెంచుతాడు, అంతకన్నా ఎక్కువ పెంచలేడు కదా.
ఓకే, మరి ఇప్పుడు ఎట్లా ఇది లాస్ అవుతుంది అంటారా లేకపోతే లాభాలలో నడుస్తుంది అంటారా?
ఆల్రెడీ ఫస్టే అది ఫస్టే లాసు, మళ్ళీ ఇదొక రెండోది లాస్ ఇది.
ఓకే, అంటే మీరు ఇప్పుడు ఎట్లా బస్సులు పెంచితే బాగుంటది అని అంటారు,
బస్సులు వీళ్ళు ఇప్పుడు వాళ్ళకు వాళ్ళ ఫ్రీ పెట్టినందుకు బస్సులు పెంచితే పద్ధతి ఉంటుంది.
కానీ టికెట్స్ తగ్గించాలి పెంచాలి అని ఏం లేదండి, మీరు అడగడానికి ఏం లేదు.
వాస్తవానికి కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టినా బాగుండు లేడీస్కు.
ఓకే అండి, okay thank okay thank you.
మరి అట్లన్నా ఒక పద్ధతిగా ఉండు.
ఇప్పుడు ఫ్రీ పెట్టడం వల్ల గవర్నమెంట్కి ఏమైనా లాస్ ఉందంటారా లేకపోతే బెటర్ అంటారా? ఎట్లా
చాలా లాస్ అయితే ఉంటది గవర్నమెంట్‌కి.
అది ఎలా ఉంటుంది లాస్?
అంటే నార్మల్ వచ్చే ఇన్‌కమ్ అయితే ఎక్కువ గవర్నమెంట్ బస్ నుంచే వస్తది. కాకపోతే అది జీరో చేసినారు కాబట్టి లాస్ అయితే వాళ్ళకుంటది.
Okay
అదే లైక్ కన్సెషన్ టికెట్ రేట్‌లో కన్సెషన్ చేస్తే అది బెటర్ ఏమో. ఫ్రీ అవ్వడం వల్ల లైక్ జాబ్‌కెళ్తున్న వాళ్ళకి గానివ్వండి, వీళ్ళకి కూడా ఇప్పుడు రిస్క్ అయిపోయింది. బసెస్ ఫుల్ అవ్వడంతోటి వాళ్ళు కూడా కంఫర్టబుల్‌గా ట్రావెల్ చేయలేకపోతున్నారు.
okay yes
free అవ్వడంతో ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి లైక్ ట్రావెలింగ్ ఫ్రీయే కదా వెళ్దాం అని చెప్పేసి వాళ్ళు కూడా వస్తున్నారు. వర్క్ లేని వాళ్ళు కూడా. సో అదే టికెట్‌లో కన్సెషన్ చేసి ఉంటే లైక్ జాబ్ వెళ్ళే వాళ్ళు కొంతమంది in case they they have work అప్పుడు వెళ్తారు బయటికి.
okay ఓకే బట్ మీరు ఇప్పుడు ఇంత లాసెస్ అని ఇంత ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, మరి స్టూడెంట్స్కి ప్లస్ వేరే వాళ్ళకి కూడా ఇది కొంచెం బెటర్ ఉంది కదా, మరి ఈ పథకం అనేది
బెటరే. కాకపోతే ఇప్పుడు మేము కూడా డిస్కంఫర్టబుల్ గానే కదా వెళ్తున్నాము.
యూజ్ఫుల్గానే ఉంది కదా.
అదే లైక్ ఇప్పుడు మాకు బస్ పాసెస్ ఉంటుండే. అందులో ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ మాకు మంత్లీ గ్రేటర్‌లో. అదే ఒక త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొంచెం కన్సెషన్ చేసి త్రీ హండ్రెడ్ పెట్టుంటే అది మాకు బి అరే కొంచెం తగ్గింది అని ఉంటుండే.
ఓకే ఓకే
ఇప్పుడు ఫ్రీ పెట్టడంతోటి అందరూ వస్తున్నారు. మాకు కూడా డిస్కంఫర్ట్‌గా ఉంది ట్రావెల్. ఇప్పుడు ఇంకా అందులోని ఇది సమ్మర్ ఫుల్ అవడంతోటి అసలు మేము కంఫర్టబుల్‌గా ట్రావెల్ చేయలేకపోతున్నాం.
ఓకే ఇందులో సో బస్సెస్ కూడా పెంచట్లేరు, తక్కువ ఉన్నాయి అంటున్నారు.
వాళ్ళకి లైక్ నార్మల్‌గా తిరిగే వాళ్ళ ఆ! నార్మల్‌గా తిరిగే వాళ్ళకి అంతే ఉంది. లైక్ మేము వ కాలేజ్‌కెళ్ళి వచ్చే వాళ్ళకి గాని, వర్క్ చేసే వాళ్ళకి కూడా అంతే ఉంది.
సేమ్ అదే ఫీల్ అవుతున్నారు అనమాట, నిలబడి రావడం వెళ్ళడం అదే జరుగుతుంది.
సేమ్ అదే ఫీల్ ఉన్నది. ఆ! అదే.
ఓకే, ఫ్రీ బస్ వల్ల ఒకటి తెలిసింది ఏంటంటే జనాలు మన హాఫ్ అమౌంట్ రేట్ పెట్టైనా కూడా హాఫ్ టికెట్స్ మొత్తం ఫ్రీ పెట్టడం కంటే హాఫ్ టికెట్స్ పెట్టి కూడా ఇంకా ఇంకో బస్సెస్ ని పెంచవచ్చు కదా. మేము బస్సెస్ కూర్చోడానికి ఉండట్లేదు, ఓన్లీ నిలబడడానికి నిలబడే వస్తున్నాము, నిలబడే వెళ్తున్నారు, వర్కింగ్ ఉమెన్స్ అయినా కాలేజ్ స్టూడెంట్స్ అయినా. సో ఇంకా బస్సెస్ పెంచితే బాగుంటుంది అని ప్రజలు అనుకుంటున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
కొంపల్లి.
కొంపల్లి నుంచి వస్తున్నారా? ఎటు వెళ్తున్నారు?
ఇంటికి తొర్రూరు.
అంటే ఏ ఊరు వెళ్తున్నారు?
తొర్రూరు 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 తొర్రూరు.
కోరుట్ల. ఓకే, తొర్రూరు వెళ్తున్నారు. ఓకే, ఫ్రీ బస్సెస్ వల్ల మీకేమన్నా నష్టం జరుగుతుందా మగవారికి?
బస్సులో ఎక్కువ ట్రావెల్ చేయను.
ఎక్కువ ట్రావెల్ చేయలేకపోతున్నారు.
ట్రావెల్ చేయనండి బస్సులో ఎక్కువ.
ఎందుకు?
ఎక్కువ నేను ట్రా.
ట్రావెల్ చేయరు మీరు. ఓకే, ఫ్రీ బస్ ఒకవేళ ఇవ్వడం వల్ల మీరు మీకేమనిపిస్తుంది? అంటే నా గవర్నమెంట్కి నష్టం జరుగుతుంది అనిపిస్తుందా, బెనిఫిట్ జరుగుతుంది అనిపిస్తుందా? పెద్దాన్ని ఎక్కడికి వెళ్తున్నారు?
ఉమ్, తొర్రూరు మేడం.
తొర్రూరు వెళ్తున్నారా? ఎక్కడి నుంచి?
ఇక్కడ నుంచి.
అంటే మీరు ప్రాపర్ ఇక్కడేనా తొర్రూరా?
లేదు, ఊరు ఆ,
తొర్రూరు. సీట్లు దొరుకుతున్నాయా మీకు బస్సులో?
అంటే దాని టైం బట్టి మేడం.
టైంని బట్టి. అంటే బస్సులు టైంకే వస్తున్నాయా లేకపోతే టైంకి ఇదైపోతుందా?
ఆ, టైం ప్రకారం వస్తుంది. లే, టైం ప్రకారం వస్తున్నాయి.
టైం ప్రకారం వస్తున్నాయి.
ఆ,
సరే, వచ్చిన బస్సులలో మీరు ఎక్కినప్పుడు సీట్లు దొరుకుతున్నాయా మీకు?
ఆ, దొరుకుతున్నాయి మేడం.
దొరుకుతున్నాయి.
ఆ,
ఆ, ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మీకేమన్నా నష్టం వచ్చిందా?
మాకేం బెనిఫిట్ లేదు, లేడీస్కు బెనిఫిట్.
లేడీస్కి బెనిఫిట్. మరి మీకు బెనిఫిట్ కావాలంటే మీకు కూడా ఉంటాయి కదా,
ఆ, ఇంకా బెనిఫిట్ కావాలంటే మాకేముంటాయి మేడం, ఏముండవు.
అంతే అంటారా?
ఆ,
అంటే మీరు కూడా ఓట్లేసారు కదా, మీకు కూడా ఫ్రీ పెట్టాలి కదా, మరి మీకెందుకు ఫ్రీ పెట్టలేదు?
అవును, పెట్టాలి కానీ మరి.
అట్లీస్ట్ హాఫ్ టికెట్ అయినా మీకు పెట్టాలి కదా.
అవును పెట్టాలి మరి, అందరు కొట్లాడి అట్లా చేస్తే మరి ఏమన్నా అవుతుందేమో.
కొట్లాడాలి అంటున్నారు.
ఆ.
ఏం లేదు, పెద్ద ఆయన ఏం చెప్తున్నారు అని అంటే పురుషులందరూ కలిసి కొట్లాడాలి, కొట్లాడి హాఫ్ టికెట్ తీసుకోవాలని చెప్తున్నారు. హలో హాయ్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇదే
కాలేజా జాబా?
college college Little Flower Little Flower.
college. ఎక్కడ కాలేజ్? ఏ college? Little Flower college. అంటే ఎక్కడి నుంచి వస్తారు?
నేను బీబీ నగర్.
బీబీ నగర్ నుంచి వస్తారు. ఫ్రీ బస్సా? మీకు బస్సులు ఫ్రీ లేవు.
నాకు ఫ్రీ బస్.
ఎలా మరి మీకు బస్సులు ఫ్రీ లేకుండా బస్ పాసా లేకపోతే డైరెక్ట్ టికెట్స్ పెట్టుకొని వస్తున్నారా?
Bus pass.
Bus pass. ఎలా ఉంది మీకు బస్ పాస్లో ఏమైనా ఏమంటారు కొంచెం రాయితీలు లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు,
ఏం తగ్గించలేదు. ఓకే, ఫ్రీ బస్ పెడితే మంచిదంటారా తీసేయమంటారా?
తీసేయమంట.
తీసేయమంటారా? అది ఎందుకు?
మాకాడ ప్లేస్ లేదు నిలబడడానికి. ఇట్లా
అంటే మీ ఇంట్లో మీ మమ్మీ మీ మమ్మీ సిస్టర్స్ వాళ్ళకి లాభమే కదా,
ఆడ మాకు నిలబడడానికి కూడా ప్లేస్ లేకుండా అవుతుంది ఆ బస్సు వల్ల.
నిలబడడానికి ప్లేస్ లేకుండా అవుతుంది. ఓకే, మీ కాలేజ్ టైంలో కాలేజ్ టైంలో ఇన్ టైంకి బస్సెస్ వస్తున్నాయా లేట్ అవుతుందా?
లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
బస్ స్టాప్లో బస్ ఆపుతలేదు.
బస్ స్టాప్లో బస్సెస్ ఆపుతలేరు. ఎందుకు ఆపట్లేదు?
పబ్లిక్ న్యూస్
పబ్లిక్ ని చూసి. అంటే ఆ పబ్లిక్ ఎవరు ఉన్నారా? మొత్తం ఫీమేల్సా?
ఫీమేల్స్.
మొత్తం ఫీమేల్సే ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము జూబ్లీహిల్స్ నుండి వస్తున్నాం.
జూబ్లీ హిల్స్ నుంచి వస్తున్నారు. ఎలా మీకు సీట్లు దొరుకుతున్నాయా బస్సెస్ లో?
బస్సెస్ కొంచెం ఇబ్బందిగానే ఉంది.
ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఎక్కువ మొత్తంలో గర్ల్స్ వస్తున్నారు, లేడీస్.
గర్ల్స్ ఉంటున్నారు, లేడీస్ ఉంటున్నారు.
యా,
ఓకే, మరి ఎలా మరి ఇట్లా అంటే మీకు ఎక్స్ట్రా బస్సెస్ కావాలంటారా? ఎట్లా?
కావాలి కదా ఇక చాలామంది కావాలి ఖచ్చితంగా.
ఎక్స్ట్రా బస్సెస్ కావాలి. ఓకే, టికెట్స్ లో మీరేమన్నా మీరేమన్నా అడుగుతున్నారా? అంటే మీకు హాఫ్ టికెట్ హాఫ్ టికెట్స్ పెట్టాలి లేదంటే అమౌంట్ తక్కువ చేయాలి అట్లా ఏమన్నా ఉందా?
అలా అయినా చేయాలి, లేదంటే బస్సెస్ అయినా ఇంక్రీజ్ చేయాలి.
ఓకే, ఫ్రీ బస్ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ కి లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా?
ఆబ్వియస్లీ నష్టమే జరుగుతుంది చాలా వరకు.
ఓకే ఓకే నష్టం ఎట్లా జరుగుతుందండి? ఇప్పుడు ఇంట్లో లేడీస్ మన అందరికీ కూడా మంచిదే కదా, బెటరే కదా అలా చేయడము.
జీరో టికెట్స్ బెటరే అని అది తిరిగి మన మీదే పడుతుంది కదా ప్రెజర్.
అదే ఏ విధంగా పడుతుంది మన మీద?
ఏ విధంగా అంటే మన టీఎస్ఆర్టీసీకి వచ్చే <clears throat> అమౌంట్ అనేది జీరో వస్తుంది కదా ప్రజెంట్.
జనాల మీద పడుతుంది అదంతా. మనం తినే డైలీ వంట సామాన్ల మీద మొత్తం, అంటే పప్పులు ఉప్పులు వీటన్నిటి మీద రేట్లు పెరుగుతాయి.
ఫుడ్ మీద కానీ.
ప్లస్ ప్రతి దాంట్లో కూడా ఒక రూపాయి దగ్గర కొనుక్కునేది పది రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుందని మీ అభిప్రాయం, అంతే కదా?
అవును. అంతే.
ఓకే అండి, thank you.